ఎక్కలుగుతావా?
మీరు అందరు పక్క
మీ మీదకి ఎక్కిలేవాడు ఎక్కడే ఉన్నాను జర ఇక్కడ దాకా వస్తావు. ఇక్కడ దాకా వస్తే కనిపిస్తుంది.
ఏది లేదా ఇది
ఇది వలగొట్టి
అన్న ఇది ఉంటే ఉంటే
కొలగొట్టిరు.
లోపల తలగబెట్టింది.
ఉంటే నేమంటే పలగొట్టేసాడు అన్న, సీసీ కెమెరా పలగొట్టేసాడు.
ఫస్ట్ రాగానే వలగొట్టింది.
మొత్తం ఇక్కడ ఉంటే పలగొట్టేసాడు. లోపల అంటే అంత బట్టలు ఉంటాయి కదా అన్ని
తాళం లేదా?
పలగొట్టేసి కాలం తెచ్చింది మొత్తం విగ్రహం పలగొట్టేసి
లోపలికి పోయిందా? కానీ ఇది వల్గొట్టే కానీ మనకు దొరుకుతుంది కదా.
పట్టుకోమన్నా
మెంటల్
రాత్రి అప్పచెప్పేసి మెంటల్ బట్టలు
మెంటల్ ఉంటే కెమెరా ఎందుకు కనబడుతుంది?
అన్న బట్టలు ఏమంటే ఫిక్షన్ బట్టలు ఉన్నాయి అన్న వ్యవహారం మొత్తం. వాడు ఏమంటే టాలెంట్ గా పనిచేసిండు, ఇంకెవరైనా నేర్పించాలి లేకుంటే వాడు ఏదన్నా తయారయ్యి రోజు రావడం అన్న. ఈ రోజు ఏదైనా జరగాలి. ఆడు కూర్చోడు కాదన్న, ఆడు ఈ తెలుగు మాట్లాడుతుండు, కన్నడ మాట్లాడుతుండు. ఇంకోటి మన సార్ వాళ్ళు లోపల ఏమంటే నేను జర బాగా ఈ వీక్గా ఉన్న తర్వాత మాట్లాడుతున్నాడు. ఆడు మొత్తం ప్లానింగ్ ఉన్నాడు. వెనక ఎవరైనా ఉంటారు వాడు. బట్టలు మాత్రం అట్లా ఉన్నాయి. ఎవరైనా చెప్పని పంపించాలి.
ముస్లిం వాడు.
లేకుంటే.
సార్ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాను.
ఉమ్, ఉమ్,
తర్వాత మన టీం మాట్లాడుతున్నాం, ప్రాబ్లం చెకింగ్ ఇది చేసాము.
ఉమ్, ఉమ్,
నిన్న రాత్రి ఎల్డర్స్ అందరూ కూడా తీసుకొని వెళ్ళి మాట్లాడిపించాం వాళ్ళతో కూడా.
ఉమ్,
రెండు కేసులు రిజిస్టర్ చేసి, అంటే మర్డర్ అబ్స్ట్రక్ట్ చేసినట్టు ఒకటి, మళ్ళీ రిమాండ్ తీసుకోవాలి,
ఉమ్, ఉమ్,
ట్రేస్ అవుట్ చేస్తాం సార్.
ఉమ్.
వాడు కర్ణాటకనే అయితే నేటివ్ ప్లేస్ ఎక్కడ అనేది ఐడెంటిఫై చేసి హత్నూర్ ఎస్ఐకి ఇచ్చి పంపించేద్దాం.
వాడు కావాలని హిందూ పేరు చెప్తున్నాడు.
నేను మధ్య మొన్న కావాలి ఎందుకు పేరు చెప్తున్నాడు
వాడు ముఖం చూస్తే హిందువులా కనబడుతున్నాడు.
వాడు. ఆ వ్యవహారం గురించి అన్న ఇంకా తిరిగింది ఇక్కడ ఎక్కడైతే ఉన్నాడు బయట.
ఉమ్?
ఇది మూడో టెంపుల్ అని చెప్పినట్ట
ఉల్టా.
వీళ్ళతోటి
ఇది మూడో టెంపుల్ అంట వాడు.
కట్టిమంటారా ఎప్పుడు కట్టిస్తానంటాడు.
సార్ మాకు తెలిసిన విషయం చెప్పాలి సార్.
ఏ పర్వాలేదు. ఇప్పుడు సార్ నిన్న నుండి వీళ్ళు చెప్తున్నారు, మనం వీళ్ళని కూడా పరిగణలో తీసుకొని అందరిని తీసుకొని వెళ్ళి మాట్లాడినా మళ్ళీ మనం ఫైనలైజ్ చేసినప్పుడు అందరికీ కమ్యూనికేట్ చేస్తాం సార్.
ఉమ్.
మీతో కూడా చెప్తాం, చెప్పి చేసినాక దాని దాని ప్రకారం చేద్దామని చెప్తాం. నిన్న కూడా అందరినీ పిఎస్కి అందరు ఎల్డర్స్ అందరూ రిప్రజెంటేషన్ ఉండే విధంగా తీసుకెళ్ళి మాట్లాడిపించాం సార్.
ఇప్పుడు డిఎస్పీ సికింద్రాబాద్ లో గుడి జరిగితే మతిస్థిమితం లేనోడు చేస్తాడు. సదాశివపేటలో హనుమంతుని గుడి జరుగుతుంది, అది మతిస్థిమితం లేనోడు చేస్తాడు.
సార్
తెలంగాణలో ఏడ గుడికి ధ్వంసమైనా మతిస్థిమితం లేనోడు చేస్తాడు.
అంటే అంటే యాక్చువల్లీ ఏంటంటే సార్, ఇప్పుడు దీని దాంట్లో రిటైన్డెడ్ గా మనోళ్ళే పట్టుకున్నారు.
ఒక్క మాట ఒక్క మాట ఎక్కడన్నా మతిస్థిమితం లేనోడు మసీదులకు పోయిండా, చర్చిలకు పోయిండా?
ఇక్కడ
వాళ్ళకి ఎందుకు గుళ్ళు ఎందుకు కనబడుతున్నాయి అంటే ఎవరో ట్రైన్ చేసి కావాలని మతిస్థిమితం లేనట్టు నటించరు పోయి అట్లయితే పోలీసులు వదిలేస్తారు, కొట్టుడు దెబ్బలు తగ్గుతాయి.
తప్పకుండా క్రాస్ చెక్ చేద్దాం సార్.
మీరు ఫస్ట్ సికింద్రాబాద్ లో గొడవ అయింది సార్, మీకు కూడా గుర్తుండే ఉంటుంది.
ఎస్ సార్,
మీకు కావాలంటే సదాశివపేట సిఐ గారిని అడుగు. సదాశివపేటలో హనుమంతుని గుడిలో పెద్ద గొడవ నడిచింది. సంగారెడ్డి ఏసీపీ గారు మాట్లాడితే ఆ రోజు నేనే తగ్గమని చెప్పిన నేను. కానీ ఏడ ఇన్సిడెంట్ జరిగినా మతిస్థిమితం లేనోడే చేస్తున్నాడు అనే మాట ఏదైతుందో, మతిస్థిమితం లేనోడికి సీసీటీవీ వలగొట్టాలన్న ఆలోచన ఎందుకు వస్తుంది?
అది డెఫినెట్ గా క్రాస్ చెక్ చేద్దాం సార్. అది వాస్తవమే, వన్ పర్సెంట్ వాస్తవం సార్.
దాని మీద మనం రెండు కేసులు రెండు కేసులు కూడా చేసినాం సార్ వాని.
కాదు సార్, సీసీటీవీ వలగొట్టాలన్న ఆలోచన వచ్చినోడు మతిస్థిమితంలో ఉన్నాడు ఎట్లయితాడు అనేది ఫస్ట్ ఆలోచించరు మీరు.
మీరు అనేది కరెక్టే సార్. సార్
మా వాళ్ళు కూడా ఏదో తొందరపడి మతిస్థిమితం లేదు మతిస్థిమితం లేదు, వాడు బట్టలు బాగా లేకపోయినంత మాత్రాన మతిస్థిమితం లేనోడు కాదు.
అదే కరెక్ట్.
ఇప్పుడు ఈయన కూడా అసలు బట్టలు అయితే ఈయన కూడా అట్లే కనబడతాడు. దాని అర్థం మతిస్థిమితం లేనోడు అని అర్థమా?
లేదా మనం అది ఎంక్వైరీ చేస్తున్నాం సార్.
ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి సార్ దాడులు. సదాశివపేటలో హనుమంతుని గుడే జరుగుతుంది, ఈడ హనుమంతుని గుడే జరుగుతుంది. సికింద్రాబాద్ లో ఎంత ఘర్షణ అయిందో మీరు చూసి, మేము చాలా ఓపికగా ఉంటున్నాం కాబట్టి మీరు ఇంకా ఏదో మతిస్థిమితం లేదనుకుంటే రిమాండ్ కేసు రైలు రాస్తున్నారు, పంపుతున్నారు.
లేదు, అట్లా ఎట్లా పంపుతాం సార్?
మదర్సా విషయం లోపల చిన్నపిల్లలు చిన్నపిల్లలు మైనర్స్ అని చెప్పి అప్పుడు అట్లా ఇష్యూ మొత్తం డైవర్ట్ చేసి తీసుకొచ్చారు.
డైవర్ట్ చేసినట్టు
వాళ్ళు మొత్తం కిషన్ గంజ్ కాదు సార్ బంగ్లాదేశ్ వాళ్ళు అని చెప్తే అప్పుడు యాక్షన్ లేదు. సింపుల్ గా మీరు మళ్ళీ హిందువులనే ముప్పై మంది రిమాండ్ చేసే కార్యక్రమం పెడతా ఉన్నారు. This is not fair.
ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర అయితే పొరపాటు జరుగుతుంది సార్. సింపుల్ గా మతి స్థిమితం లేదని ఒక కాజ్ మీద ఇట్లా చేసుకుంటూ పోతుంటే నాకు ఒకటే క్వశ్చన్, కర్ణాటకలో ఉన్నదానికి గీడ గుడి ఉన్నదని ఎందుకు తెలుస్తుంది? జహీరాబాద్కి వస్తుంటే రోడ్డు వెంబడి చాలా మసీదులు కనబడతాయి కదా సార్. ఆకుపచ్చ టవల్ మస్తు కనబడతాయి, రోడ్డు మధ్యలో చుల్లాలు కనబడతాయి, మసీదులు కనబడతాయి. ఏది ముట్టనోనికి ఏరి కోర హనుమంతుని గుడి దగ్గరికి వస్తారంటే మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి.
సార్ డెఫినెట్గా క్రాస్ చెక్ చేద్దాం సార్, క్రాస్ చెక్ చేద్దాం
మా కంప్లైంట్ లో మా కంప్లైంట్ లో జెన్యూన్నెస్ ఉందా లేదా అనేది మీరు ఆలోచించండి.
డెఫినెట్గా క్రాస్ చెక్ చేద్దాం.
హైవే మీద సదాశివపేటలో వాడు ఊర్లోకి హనుమంతుడి విగ్రహమే కొట్టిండు సార్ వాడు. ఇప్పుడు సదాశివపేట నా దగ్గరికి ఏదో కలుద్దామని వచ్చారు, వాళ్ళు కూడా సదాశివపేటలో ఉన్నారు.
ఉన్నా ఉన్నా సార్, ఇక్కడే ఉన్నా నేను. ఉన్నా, ఇక్కడే ఉన్నా.
దాన్ని డైవర్ట్ చేసారు, డైవర్ట్ చేసారు
దాన్ని అంతే సింపుల్ గా సదాశివపేట ఇష్యూని మొత్తాన్ని పిచ్చోడనే చెప్పి కన్క్లూడ్ చేశారు. సరే, మేము కూడా ఏమంటున్నాం అంటే ఒకసారి రెండు సార్లు అంటే సరే నిజంగా ఎవడో పిచ్చోడు చేసిండేమని అనుకోవచ్చు.
అని చెప్పారు.
జరిగిన ప్రతి సంఘటన పిచ్చోడే చేస్తాడా సార్? ఏడాది నుంచి చూస్తున్నా సార్, ఏడ గుడి ధ్వంసమైనా పిచ్చోడైనా ఒక సింగిల్ లైన్ తోటి క్లోజ్ అయిపోయింది సార్. ఇది కరెక్ట్ కాదేమో అనేది నా ఆలోచన.
తప్పకుండా సార్, క్రాస్ చెక్ చేశాకనే మళ్ళీ అప్డేట్ అయినాకనే దాన్ని బట్టి చెప్తాం సార్. దాని బ్యాక్గ్రౌండ్ ఏముంది ఏమన్నా ఉంటే డెఫినెట్గా తీసి మళ్ళీ కమ్యూనికేట్ చేస్తాం సార్. చేసి దాని ప్రకారం
సార్, వానికి మంచి కోటింగ్ ఇస్తేనే వాడు బయటికి వస్తాడు సార్. మనం మీరు కేసులు పెడితే వాడు బయటికి రాదు. కోటింగ్ ఇస్తే వాడు బయటికి వస్తాడు.
సింపుల్ సింపుల్ గా బెయిల్ తోలుకపోతున్నారు, క్లోజ్ చేస్తారు.
ఫస్ట్ టైం మాట్లాడలేడట సార్, తర్వాత మాట్లాడి ఫస్ట్ టైం మాట్లాడాడు నేను కొట్టిన తర్వాత అప్పుడు తెలుగులో మాట్లాడిండట.
ఇదంతా ప్రీ ప్లాన్. ఇదంతా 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 మా బాధ ఏంటంటే ఇవన్నీ ప్రీ ప్లాన్ ట్రైన్ జరుగుతా ఉన్నాయి, మీరు ఎక్కడ పట్టించుకోవట్లేదు. నేను నిన్న మెదక్ ఎస్పీ గారితో మాట్లాడినా. ఒక మాస్క్ లో నలభై మంది ఉంటున్నారు, ఆరు నెలల నుంచి ఉంటున్నారు ఒక mosque. I don't want to name the mosque. నలభై మంది అన్నోన్ పర్సన్స్ వచ్చి ఒక మాస్క్ లో నలభై రోజుల నుంచి ఉంటుంటే ఏ పోలీస్ కూడా మాస్క్ చెక్ చేయడు. మీరు ఎప్పుడైనా ఒక మాస్క్ దగ్గర పోయి ఈ మాస్క్ లో ఎవరు ఉన్నారు, నీ ఐడెంటిటీ కార్డు ఏదైనా ఒకటి అని అడిగారా సార్? రుద్రారం మాస్క్ ఉంది, ఎప్పుడైనా చెక్ చేసిరా? ఎందుకు చెక్ చేయరు మీరు ఐడెంటిటీ?
అంటే సార్ ఎక్కడన్నా గ్యాదరింగ్ ఉన్నా లేకపోతే ఇంకోటి ఉన్నప్పుడు డెఫినెట్గా చెప్తాం కదా సార్, చూస్తాం కదా అంటే వచ్చేది పోయేది.
ఎట్లా ఎట్లా తెలుస్తుంది మీకు గ్యాదరింగ్ ఉందని? ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, ఒక ఎమ్మెల్యే గారి సొంతూరు, నర్సాపూర్ ఎమ్మెల్యే గారి సొంతూరు గోమారం అనే విలేజ్, చిన్న విలేజ్ లో నలభై మంది ముస్లిమ్స్ నలభై రోజుల నుంచి ఉంటారు మసీదులోంచి బయటికి రాకుండా. ఇంతమంది ఎందుకు? అన్ని చిన్నూరు, పల్లెటూరులో అయితే గుర్తుపడతారు కదా, మా ఊరోడు ఎవడు పక్క ఊరోడు ఎవడు అనేది గుర్తుపడతారు కదా. Gomaram is a small village, నలభై మంది వచ్చి ఉంటున్నారు. వాళ్ళు ఎవరు బయటకు పోతున్నారు, ఎప్పుడు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, మీరు ఏడ అసలు పట్టించుకుంటున్నారు లేదు. కృష్ణాపూర్ లో అంత పెద్ద మాస్క్ ఉంది, కింద ఎంతమంది ఉంటారు చూడు. ఒక్కసారైనా చెక్ చేయండి, ఆధార్ కార్డు చెక్ చేయండి, ఎలక్షన్ కార్డు చెక్ చేయండి. వాడికి మాస్క్ ఏం సంబంధం, ఎందుకు ఉంటారు? ఈ రోడ్ ఏమైంది, హైవే ఎంత క్రైమ్ చేస్తారు, పోతురు వస్తురు, మస్తు మాస్కులలో పోతురు, పల్లెటూర్లలో ఉన్న మాస్కులకు పోయి అమాయకంగా ఏందో అన్నట్టు ఉంటున్నారు. ఒకసారి శివానగర్ చూడరు మీరు, మదర్సా శివానగర్ మదర్సాలు ఎవరున్నారో ఒకసారి చెక్ చేయరు, మీ పరిధిలోకి వస్తాయి కదా. ప్రతిదీ మేమే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు అక్కడ ఉండి ట్రైన్ అయ్యి వచ్చి ఇక్కడ చేసి నటించిపోతున్నారు.
తప్పకుండా తప్పకుండా
మీరు చేయకపోతే కొద్ది రోజుల తర్వాత మేమే చెక్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేసిర్రు, మేము రెచ్చగొట్టినామనే మాట మీకు అల్గా దొరుకుతుంది మీకు.
సార్ ఇప్పుడు మేము చేసే పని మేము చేసే పని డెఫినెట్ గా చేస్తాం సార్. అట్లా అట్లా
సార్ నేను ఏమంటున్నా సార్, మీరు గోమారం గోమారంలో సార్ అది మెదక్ ఎస్పీ గారితో మాట్లాడినా రాత్రి చెకింగ్ అయింది, ఏమైందనే తర్వాత రేపు ఎప్పుడో వస్తుంది పేపర్లో.
సార్
నేనేమడుగుతున్నా మిమ్మల్ని, శివానగర్ మదర్సా చెక్ చేయండి. మాకు అపరెన్షన్ ఉంది, శివానగర్ మదర్సాలో ఇట్లాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా పంపిస్తున్నారు. అక్కడ డెబ్బై మంది ఉంటున్నారు శివానగర్ మదర్సాలో. ఎవరు వాళ్ళు?
డెఫినెట్ గా క్రాస్ చెక్ చేస్తాం
తెలంగాణోడు కానోడు తెలంగాణ మదర్సాలో ఎందుకు ఉంటున్నాడు? దీని మీద మనం ఎందుకు మాట్లాడొద్దు? నా బాధ మీకు అర్థం కావాలంటే ప్రతి గుడి పిచ్చోడే వాళ్ళు కొడుతున్నాడు. దీని వెనకాల కుట్ర జరుగుతుంది అనేది మేము స్ట్రైట్ గా ఆరోపిస్తున్నాం డిఎస్పీ గారు.
ఖచ్చితంగా క్రాస్ చెక్ చేద్దాం సార్. చేసి అది క్లారిటీ తీసుకున్నాకనే రిమాండ్ చేద్దాం.
సార్ ఇస్నాపూర్ మాస్క్ లో కింద రూమ్స్ ఉన్నాయి. ఇస్నాపూర్ మాస్క్ లో జనం ఎక్కువ ఉంటున్నారు, బయట నుంచి వచ్చిన జనం. ఇస్నాపూర్ మాస్క్ చూడండి. నేను ఎస్పీ గారితో సదాశివపేట మదర్సా గురించి మాట్లాడినా రాత్రి. గోమారం ఇన్సిడెంట్ అయిన తర్వాత నేను రాత్రి ఎస్పీ గారితో మాట్లాడి చెప్పినా నేను, ఇట్లా జరుగుతా ఉంటే ఇది రోజు ఇక ఇదే కార్యక్రమం అయితే మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది అవుతుంది. ఈ కార్యక్రమం జరగొద్దని మేము కోరుకుంటున్నాం. మా మంచితనం అది ఎదురుకున్న వాళ్ళకి ఇట్లా లీనియన్స్ అయితే మాత్రం ఇది కరెక్ట్ కాదు.
అట్లేం లేదు సార్, అట్లేం లేదు
మనల్ని మంచోళ్ళు కాబట్టి ఇంకా ఏదో పోనీ పిచ్చోళ్ళ కనబడుతుందని వదిలేస్తారు కాబట్టి, బట్ వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు వాడు పిచ్చోడు కాదు sir.
సార్. ఇప్పుడు ఇప్పుడు మేము
You're you're bound police officer sir, you're with uniform.
అట్లా కాదు సార్, అట్లా కాదు, అట్లా అట్లా కాదు, అట్లా కాదు,
I don't want to discriminate the uniform with the Hinduism or Muslimism.
అట్లా అట్లా కాదు, అట్లా కాదు. నేను అనేది మా వాళ్ళు మా వాళ్ళు అదేం చెప్పానంటే మరి మేము ఎవరు
You are bound for the duty. మా వాళ్ళు ఇన్ the సెన్స్ హిందూ మతం, ఇక్కడ హిందూ మతానికి చాలా ఓపిక ఉంది ఇక్కడ.
సార్. ఇప్పుడు ఒకటి మీరు అన్నట్టు డెఫినెట్ గా క్రాస్ చెక్ చేస్తాం, బ్యాక్గ్రౌండ్ ఏముందో తీస్తాం, తీసినాకనే దాని కేసును ఫైనల్ చేస్తాం.
మీరు ఫస్ట్ మీరు ఫస్ట్ మీ ఏరియాలో ఉన్న మాస్కుల్ని, మీ ఏరియాలో ఉన్నటువంటి మదర్సాలని ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఇట్లా కొందరికి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ నుంచి తోలిచ్చి టార్గెటెడ్ గా గుళ్ళను కొట్టిస్తున్నారు. వీళ్ళందరూ సంబంధం లేని వాళ్ళు, వేరే రాష్ట్రాల వాళ్ళని తెచ్చి మీరు సికింద్రాబాద్ లో కొట్టిరు. ఎవరు కొట్టిరు సార్ ఆ గుడిని? వాడు కూడా కర్ణాటక అని చెప్పారు కదా. ఈ కర్ణాటక వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్ లో ఎందుకుంటారు? కర్ణాటక వాళ్ళందరూ వచ్చి మెదక్ మదర్సాలలో ఎందుకుంటారు? మీరు కర్ణాటక సికింద్రాబాద్ లో గొడవ అయినప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. సికింద్రాబాద్ గొడవ చేసింది ఎవరు?
ముత్యాలమ్మ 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 టెంపుల్.
ముత్యాలమ్మ టెంపుల్ చేసింది ఎవరు సార్? కర్ణాటకలో వచ్చినవాడు చేసిండు. కర్ణాటకలో వాడు ఏరుకోరి మన గుళ్ళకి ఎందుకు వస్తున్నాడు? తెలంగాణ గుళ్ళు ఎందుకు చూస్తున్నారు? సో ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడో ఒక దగ్గర జరుగుతుంది, దీన్ని మీరు బ్రేక్ చేయాలనేది మా కోరిక సార్. అంటే it is an organised crime, no doubt about it sir. మీరు డీప్ గా ఒక పై పైన చూసి ఏదో వాడు బక్కగా ఉన్నాడు, రెండు దెబ్బలు వేస్తే ఏమైనా అవుతుందేమో అని మీరు మీరు వదిలేసి రిమాండ్ చేసిరు అనుకోండి, it will lead to some other temples.
మీరు చెప్పిన యాంగిల్ చూస్తాం సార్, అట్లా కాకుండా తప్పకుండా తప్పకుండా.
మా డౌట్ కాదు sir, it is an open secret also. నేను మీ ముందు పది సంఘటనలు చెప్తున్నా. ఈ రోడ్డు మీద నా కాన్స్టిట్యున్సీలోనే సదాశివపేట జరిగితే ఆ రోజు సంగారెడ్డి ఏసీపీ గారు మాట్లాడితే నేను మా వాళ్ళనే కన్విన్స్ చేసి ఊపించిన నేను. But all this is leading toward something else. మేము ధర్నా చేయగలుగుతాం, మేము రాలేయగలుగుతాం, మేము గొడవ చేయగలుగుతాం, అన్ని చేయగలుగుతాం. బట్ పరమత సహనం ఎక్కువ ఉంది అని చెప్పి మా మౌనాన్ని మీరు వేరే రకంగా తీసుకోవద్దు.
దీనికి ఒక లాజికల్ కన్క్లూజన్ అయితే కావాలి సార్. మీరు ఒక పీస్ కమిటీలు పిలుస్తారు కదా, అట్లా మాస్క్ కమిటీలు పిలువు. ఏ మాస్కులు ఎవరు ఉంటున్నారు, ఎంప్లాయ్ ఎవరు, అట్లా ప్రీచ్ ఎవడు, మొత్తం అన్ని డీటెయిల్స్ తీసుకోవాలి. మాకు ఇవ్వకూరు మీరు. At least your department should own it. ఏం ప్యూర్ గా చెప్తా ఉన్నా, ఎంత మాస్కులలో ట్రైన్ చేసి మా మీదకి దోలిస్తున్నారు. మీరు మాస్కులను చెక్ చేయండి అని అడుగుతున్నా. మీకు డౌట్ ఉంటే నేను రాతపూర్వకంగా ఇస్తా, ఒక ఎంపీకి ఇస్తా. ఇగో నాకు ఈ మాస్క్ మీద ఈ మాస్క్ మీద ఇక్కడ ఇక్కడ ట్రైనింగ్ చేస్తున్నారు, నాకు డౌట్ ఉందని ఏమంటే ఇస్తా. మా అంతలో మేము పోతే ఇష్యూ అయితే సార్ అని మీకు ప్రాబ్లం ఉంటే ఎస్ బీయింగ్ అన్ ఎంపీ నేను ఇస్తా. ఓ మూడు నాలుగు మాస్కులలో ఇట్లాంటి ఎంకరేజ్ చేస్తూ పంపించి మమ్మల్ని అనవసరంగా ప్రశాంతంగా ఉన్న వాళ్ళంతా ఖరాబ్ చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. మీరు దయచేసి మీ డ్యూటీ మీరు చేయండి. మేము రాము, మేము అడగము, మాకు డీటెయిల్స్ ఇవ్వకూరి. మీ మీ ఎంక్వైరీ కోసమైనా పెట్టుకోరు. అట్లీస్ట్ రేపు ఏమైనా క్రైమ్ అయితే ఎవరు చేస్తున్నారు, ఏం దీనిలో కర్ణాటకలో యాభై మందికి ఎందుకున్నారో భయ అని అడుగుండ్రి. పక్క రాష్ట్రం కూడా వచ్చి మన రాష్ట్రాన్ని ఖరాబ్ చేయడం అయితే నేను I don't want to encourage such type of things. I C P S ఏమంటారు రుద్రారం గ్రామ పెద్దలు ఏమంటారు?
అన్న రానా
బలరామన్న
అన్న సర్పంచ్ అన్న
ఇప్పుడు మనమే ముందుగా వాడు పిచ్చోడు సార్ అని సర్టిఫికెట్ ఇస్తున్నాం. ఇట్లా అయితే ఎట్లయితే? అరే బట్టలు పిచ్చోళ్ళు లాగా వేసుకొని వస్తారే, ఏముంది అందులో?
సీసీ కెమెరా వాళ్ళ
అన్న మనకి ట్రైనింగ్ లేకపోతే వాడు సీసీ కెమెరా ఎందుకు పలుకొడతాడు? పిచ్చోనికి సీసీటీవీ ఎందుకు, ఏం సంబంధం?
కంప్లైంట్ కూడా రాసిచ్చాము.
కొంచెం గట్టిగా ఉండదు, జాగ్రత్తగా చేయండి. దాంట్లో ఏముంది?
రెండో ఇన్సిడెంట్ అన్న ఇది. రెండోది
అదే మోహబ్బత్ చూపెట్టాల్సిన అవసరం లేదు. తప్పు చేసినవాడు ఎవడైనా శిక్షించబడాల్సిందే. వాడు నీ కులం నా కులం ఏ మతపుడైనా సరే, వాడు గుడికి వచ్చి నేను గుడి కట్టిస్తా ఏక్తా బిక్తా అని మాట్లాడుతున్నాడు, అసలు అవసరం లేదు.
సార్ ఇప్పుడు సార్ దానిలో కూడా మనము మతి స్థిమితం లేనివాడని మనమేం చేస్తాం?
ఇది రెండోసారి అని చెప్పండి ఒకసారి. ఇది రెండోసారి జరిగిందని
అట్లా రాయకూరి దయచేసి.
అది ఎట్లా ఇన్వెస్టిగేషన్
కంప్లైంట్ లో మతి స్థిమితం లేనోడు అని రాయకూరి,
కూడా అది మేము అది మెన్షన్ చేయలేదు సార్. అదేమి ఎట్లా ఉంటే అలా చేస్తాం, అంతేగాని మేము దానిలో మతి స్థిమితం లేని వ్యక్తి అని చెప్పని కూడా దాన్ని ఏం తీసుకోలేదు,
రాయకూరి దయచేసి.
నేనే మార్పించాను మార్పించాను అట్లా అట్లా చేశాను మార్పించాను.
తీసుకున్నాం మేము. మేమేమన్నా రాసి
నేనే నేనే రాశాను.
సరే మీరు పలుకొట్టినా కానీ వాడి ముఖం గిట్ట అన్నీ అయితే రికార్డు అయినా దొరికింది కదా బండి.
దొరికింది గ్యారంటీ దొరికింది.
అంటే మీరు ఒకసారి అయితే చూడరు, దాని వెనకాల ఇంకెవరన్నా ఉన్నారా, వాడు ఒక్కడే వచ్చిండా, ఇంకెవరన్నా వచ్చిర్రా, ఆ సీసీటీవీ పలుకొట్టాల్సిన అవసరం ఏముంది?
అవును,
ఒక్కసారి అది రికార్డ్ అయితే అయి ఉంటుంది కదా. దీని ఎక్కడుంది బ్యాకప్?
మన
దీని బ్యాకప్ ఏడుంది
అనా ఇచ్చేసినామనా?
అన్న? దీని బ్యాకప్ ఏడుంది? సర్వాలకి ఒకసారి ఒకసారి బ్యాకప్ లో చూడు, వీడు ఒక్కడే వచ్చిండా
ఒకటే సీసీ కెమెరా ఉందా?
రెండు ఉన్నాయి.
ఇంకెవరన్నా?
లోపల గర్భగుడిలో ఒకటి ఉంది, అది కూడా ధ్వంసం చేసిండు.
లోపలిది ఈ కార్నర్ది లోపలిది.
లోపలిది బయట. ఒకసారి అయితేనే మళ్ళీ కెమెరా పెట్టించాం.
కెమెరాలే వాళ్ళ కొట్టాలని అంటే అంటే నోన్గా నాకు తెలిసి.
వాడు పిచ్చోడు కాదు, అది ఉద్దేశపూర్వకంగా చేస్తాడు.
కెమెరాలు అయితే డ్యామేజ్ అయింది. కెమెరాది లాగింది కరెక్టే. కెమెరాలు ఎందుకు లాగింది, అటు ఎందుకు అనేది యాంగిల్ కూడా చూస్తున్నాం.
పిచ్చోనికి అంత ఆలోచన ఎందుకుంటుంది? సీసీటీవీ తీయాలన్న ఆలోచన వచ్చిందంటే వాడు పిచ్చోడు ఎందుకైతే?
కాదనేది నా ఉద్దేశం. రామనాన్న కొంచెం బుర్ర ఎక్కువ. బలరాం.